ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువునామున మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని కార్యారంభము కంటే కార్య అంతము మేలు అని ఈ భాగాన్ని అనుసరించి గత దినములలో సంఖ్యాకాండము పద్దెనిమిదవ అధ్యాయాన్ని గురించి, అక్కడ ఉన్న ఇస్రాయేల్ ప్రజలు, ప్రధాన యాజకుడు, యాజకులు, లేవీలు వారి యొక్క సేవా విధానాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాం పాత నిబంధన యొక్క ప్రకారం. ఈ దినమున ఈ వచనాన్ని అనుసరించి నూతన నిబంధనలో నుండి ఇంతకు ముందే మేము కొన్ని విషయాలను తెలియజేసినాము. కానీ కొంతమంది పాపం ఈ విషయాన్ని తలంచకుండా చూ చూసి గ్రహించకుండా ఉంటారు. వాళ్ళు తెలియక అంటే వారు దాన్ని చూడకపోవచ్చును. అయినా మరో విషయం ఏంటంటే ఈ విషయాన్ని గురించి పాత నిబంధనకు కొత్త నిబంధన ఉన్నటువంటి సందర్భాన్ని గురించి మీకు కొన్ని విషయాలు తెలియజేయాలని తలస్తూ ఉన్నాం. ముందుగా సంఖ్యాకాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై రెండవ వచనము, ఇశ్రాయేలీలు పాపము తగిలి చావకున్నట్లు వారికి మీదట ప్రత్యక్షపు గుడారమునకు రాకూడదు. అయితే లేవీలు ప్రత్యక్షపు గుడారం యొక్క సేవ చేసి వారి సేవలోని దోషములకు తామే ఉత్తరవాదులయుందురు. ఇశ్రాయేలుల మధ్యన వారికి స్వాస్థ్యమేమీ ఉండదు. ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ. ఏది? ఇశ్రాయేలు ప్రజలు ఇక మీదట ప్రత్యక్షపు గుడారమునకు రావద్దు. వారి నిమిత్తము ఎవరు చేస్తున్నారు అనంటే యాజకులు, ప్రధాన యాజకుడు, లేవీలు ప్రత్యక్షపు గుడారం యొక్క సేవ. ఇది తరతరములకు వారికి కట్టడ. బహుశా ఇశ్రాయేల్ యొక్క జనము లేక యూదులు ఈ రోజు వరకు ఇదే నిబంధన వారు పాటిస్తారేమో అని మనం అనుకోవచ్చు. నేనైతే అనుకుంటున్నాను, ఎందుకంటే వారికి తరతరములకు కట్టడ. అయితే నూతన నిబంధన ప్రకారము పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు భూలోకములోనికి మానవుడిగా జన్మించిన తర్వాత ఈ యొక్క యాజమాన్యం అంతా కూడా మారింది, ఈ విషయం అంతా కూడా మారింది. ఎందుకు అనంటే మనకు తెలుసు, మన ప్రభువైన యేసుక్రీస్తు వారే హెబ్రీ పత్రికలోను ఇంకా ఆయా గ్రంథాలలో సెలవిచ్చిన రీతిగా ఆయనే మనకు ప్రధాన యాజకుడు. గమనించండి, ఎవరు అనంటే ఆయన మనకు ప్రధాన యాజకుడు. ఒక్క చిన్న మాటనట్టు చూపిస్తాను నేను మీకు. ఎందుకంటే ఆయన ఎవరు అనంటే మనకు ప్రధాన యాజకుడు. తొమ్మిదో హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం, చాలా వచనాలు ఉన్నాయి, అట్లా మీ మన అవగాహన కొరకు చూపిస్తున్నాను. తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము ఏడో వచనం అంటాడు, సంవత్సరంకి ఒకసారి ప్రధాన యాజకుడు ఒక్కడే అని.
వారు ఆ విధంగా ఒక్కడే వెళ్ళేవాడు. అయితే నూతన నిబంధనలోకి వచ్చినాక గమనించవలసిన విషయం అంటే పదకొండు వచనం, అయితే క్రీస్తు రాబోతున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చును. ప్రధాన యాజకుడు, చాలా విషయాలు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించినటువంటి సందర్భాలు ఉంటాయి. ఆయన ఎవరంటే ప్రధాన యాజకుడు. ఈ భాగాన్ని మనం అనుసరిస్తే మన ప్రధాన యాజకుడు మన బలహీనతలో అనుభవం లేనివాడు కాడు అని అంటాడు. మన ప్రధాన యాజకుడు, ప్రధాన హెబ్రీ పత్రిక నాలుగు నాలుగు పద్నాలుగులో అంటాడు, యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. పదిహేనవ వచనం, మన ప్రధాన యాజకుడు మన బలహీనతలో. ఎవరిప్పుడు మన ప్రధాన యాజకుడు అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు ప్రధాన యాజకుడు. యేసు ప్రభువారి ద్వారా ఎవరైతే రక్షించబడ్డారో, ఆయన బిడ్డలున్నారో వారు కూడా ఎవరని రాయబడి అంటే రాజులైన యాజక సమూహం లేక పరిశుద్ధ యాజకులు అని రాయబడి ఉంది. పరిశుద్ధ యాజకులు. ఇది నూతన నిబంధన యొక్క విషయం. పాత నిబంధనలో ప్రధాన యాజకుడు, యాజకులు, లేవీలు. ఇప్పుడు మన యొక్క ప్రధాన యాజకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు, ఆ తర్వాత యాజకులు, ఆ తర్వాత లేవీలు ఉన్నారు. వీరు దేవుని మందిరం. దీని గురించి బైబిల్లో ఒక ప్రత్యేకమైన విషయం. మొదటి పేతురు పత్రిక మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయంలో ఈ విధంగా పేతురు గారు సెలవిచ్చినటువంటి యొక్క మాట. పేతురు గారు రెండవ అధ్యాయము గమనించండి, ఐదో వచనం. ఐదు, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. గమనించండి, ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా అనుకూలమగు దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించడానికి. ఇంతకుముందు వారు శరీర సంబంధంగా బలులు అర్పించేటువంటి వారు. ఇప్పుడు ఏమైందంటే ఆత్మ సంబంధమైనటువంటి యొక్క బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులంట. ఆయన ఎవరు? ప్రధాన యాజకుడు మన ప్రభు. మనము ఎవరు అంటే యాజకులము. యాజకులము. ఏ యాజకులము? పరిశుద్ధ యాజకులం. ఇంతకు ముందు యాజకులు, లేవీలు, ప్రధాన యాజకులు మాత్రమే పరిశుద్ధముగా ఉండి ఇశ్రాయేలు తీసుకుని వచ్చేటువంటి బలులు దేవునికి అర్పించేవారు. ఇప్పుడు ఈ విషయం అంతా మారింది. ఆయన ప్రధాన యాజకుడు. ఎవరు అంటే ఆయన పరిశుద్ధమైన దేవుడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచినారో వారు కూడా పరిశుద్ధులుగా ఇప్పుడు అందరికి వచ్చింది. అంత ఈజీగా అనుకోవడానికి కాదు. మనమందరం రాజులైన యాజక సమూహం అని ఉంది. నిజంగా వీరికి ఉన్న పేర్లు కూడా తొమ్మిదో వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశం. ఏమి నిమిత్తము?
ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని యొక్క గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తం ఏం చేయాలా? ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తు. యేసు ప్రభు వారిని బట్టి ఆయన యాజకుడు, ప్రధాన యాజకుడు, మనము యాజకులము. ఆయన పరిశుద్ధుడు, మనము పరిశుద్ధులము. ఆయన రాజు, మనము రాజులము. ఆయన దేవుని యొక్క సొత్తు లేక దేవుని కుమారుడు, మనం కూడా ఏమైనా దేవుని సొత్తు అయినటువంటి ప్రజలు ప్రజలు కాబట్టి విశ్వాస జీవితంలో రెండు విషయాలు మనకు ఇప్పుడు కలిగి ఉండాలి. ఆ దినమున్న పాత నిబంధన కాలంలో వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఇప్పుడు రక్షించబడ్డ ప్రతి వ్యక్తి కూడా పరిశుద్ధమైన జీవితం అవసరం. ఈజీగా రాజులము యాజకులము అని మనము సంతోషపడుతున్నాము, పర్వాలేదు. కానీ పరిశుద్ధ యాజకులుగా ఉండినట్లంటే ఎట్లా ఉండాలంట? పరిశుద్ధ యాజకులు. ఏంటి పరిశుద్ధత? ఎప్పుడు అవుతాము? రెండు విషయాలు. పరిశుద్ధ యాజకులుగా ఉండి ఆత్మ సంబంధమైన బలులు అర్పించుచు మందిరముగా కట్టబడుతున్నాం అంటున్నాం. సజీవమైన రాళ్ల వలె మందిరము. ఒకటి బలులు అర్పించటము, రెండవది మందిరంగా కట్టబడడం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, కట్టబడుచున్నారు అంటాడు ఎవరు? మీరు ఎక్కడ చూసినా కూడా పేతురు మాట్లాడుతున్నటువంటి యొక్క మాట. పేతురు మీరు అని ఉంటది, మీరు అని ఉంటది. యేసు ఇక్కడ ఇదే భాగంలో మీరు అంటే ఇప్పుడు ఎవరు కట్టబడేది ఎవరు అని అంటే విశ్వాసులు. కట్టేది ఎవరు అంటే దేవుని ఆత్మ ద్వారా దేవుడు ఎవరైతే దైవజనులను ఏర్పరచుకున్నారో వారి ద్వారా మనము పరిశుద్ధముగా మందిరముగా కట్టబడుచున్నాము లేక కట్టబడుచున్నారు అంటాడు. అంటే కట్టేవారు ఉన్నారు. అందుకని కట్టేవారు ఎవరు? దేవుని సంగమా జ్ఞాపకం పెట్టుకోండి. ఇక్కడ దేవుని దాసుడు పేతురు గారు అంటున్నాడు, కట్టబడుచున్నారు అంటాడు. అంటే దేని అనుబంధంగా మనం కనబడుతుంది అని అంటే గమనించండి, ఆరో వచనం, ఏలయనగా ఇదిగో యేసు, ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినది అమూల్యమునగు మూలరాతిని సీయోనులో స్థాపించి ఉన్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రం కనబడు. ఎవరు ఈ రాయి అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారే, యేసుక్రీస్తు వారే. ఏడో వచనములు అంటాడు, విశ్వసించి మీకు ఆయన అమూల్యమైన వాడు, విశ్వసింపని వారైతే ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి. ఎవరు ఈ రాయి అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి. మొదటిగా మన ప్రభుకు రాయి మూలమైన సియోనులో మూలమైనటువంటి రాయి. ఈ రాయిని ఆనుకునే ఈ రాయిని ఆనుకునే పేతురును కూడా అన్నాడు.
పదహారో అధ్యాయం మత్తయి సువార్త, మరియు నీవు పేతురు ఈ బండ మీద నా సంఘాన్ని కడతానన్నాడు. అంటే ఈ బండ అంటే పేతురు బండ కాదు. కొన్నిసార్లు పేతురే అనుకుంటాం. పేతురు అంటే రాయి, రాయప్ప అంటారు, రాయి. ఇప్పుడు ఈ రాయి ఏ రాయికి ఆనుకొని ఉంది? ముఖ్యమైన మూల రాయి ఉంది. మనకు తెలుసు బండ ఎవరు అంటే క్రీస్తే ఆ బండ అని రాయబడింది. బండ మన ప్రభువే. రాయి కూడా ఎవరంటే మన ప్రభువే, ముఖ్యమైనటువంటి మూల రాయి. అందుకని ఏర్పరచబడిన రాయి అని అనేకులు ఏం చేశారంటే ఈ రాయి నిషేధింపబడినటువంటి రాయి. ఈ రాయి ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారిని ఆనుకొని అపోస్తులు, అపోస్తులు వీళ్ళు కూడా ఒక సజీవమైన రాళ్ళు. ఆ రాయి, ఈ ఈ రాయి మనకు ముంగుర్తు. ఇదే మన మన కట్టుబడికి, అంటే మనం ఆత్మీయంగా జీవించడానికంటే ఆ స్థాయిలోనికి అటు ఇటు తొలగకుండా ఏ రాయిని ఆనుకుంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆనుకొని అపోస్తులు. అందుకని మనం ఏమంటాం, అపోస్తుల యొక్క బోధ సహవాసం అంటాడు. అపోస్తులు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆ తర్వాత అపోస్తులు, ఆ తర్వాత సంఘముగా కట్టబడుతుంటే మనము ఇవన్నీ కలిగి ఉన్నటువంటి వారం. ఆ రాయిని ఆనుకొని, అదే మనకు ఒక రాయి, ఒక గోడ కట్టేటువంటి వ్యక్తి, రాతి కట్టడం కట్టేవాడు ముఖ్యమైన ఒక రాయిని తీసుకొని దానితోనే గుండు సూది, గుండు నూలు వేసుకొని మెట్నా పెట్టుకొని ఎట్లా కట్టుకుంటాడో అట్లా మన ప్రభు యొక్క రాయి, ఆ రాయిని ఆనుకొని అపోస్తులు ఉన్నాయి. ఆ రాయిని ఆనుకొని సంఘముగా నీవు నేను కట్టబడుతున్నాం. మనం కట్టబడుతూ ఉన్నాం, ఇంకా కట్టబడలేదు. అందుకని కట్టేవారు ఉన్నారు, కట్టేవారు ఇక్కడ ఎవరు? పేతురు. పేతురు గురించి చూపబడుతుంది. ఇంకో రెండు మాటలు నేను మీకు నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. ఒకటి, మనము యాజకులము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తు. అంతేకాదు పరిశుద్ధ మందిరముగా కట్టబడుతున్నాం. మందిరము మందిరము ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయంలో పౌలు గారు ఈ విధంగా మాట్లాడతాడు. పౌలు గారు గమనించండి, రెండో అధ్యాయము రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుంచి ఈ విధంగా ఉంది. కాబట్టి మీరు ఇక మీదట పరజనులు పరదేశులై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులను ప్రవక్తలు వేసిన పునాది మీద కట్టబడుతున్నారు. గమనించండి, అపోస్తులు ప్రవక్తలు వేసినటువంటి పునాది మీద కట్టబడుతున్నారు. కట్టే వాళ్ళు ఎవరు అంటే అపోస్తులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. ప్రతి కట్టడం ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయం అవుటకు వృద్ధి పొందుచున్నది. ఆయన మీ ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై కట్టబడుచున్నారు. అపోస్తలుడు పౌలు ఎఫెసు సంఘాన్ని అంటున్నాడు. అంటే కట్టబడుచున్నారు అంటే పౌలు కూడా ఎవరంటే ఒక కట్టే ఆయన.
దేవుని ఆత్మ ద్వారా. పేతురు కూడా ఎవరంటే ఓ కట్టే ఆయన. ఏ విధంగా ఈ కట్టడం అంటే ఆ రాయిని ఆనుకొని, యేసు ప్రభువారు అనేటువంటి యొక్క రాయిని ఆనుకొని కట్టవలసినటువంటి వారంగా ఉంటున్నాం. దీన్ని ఇంకా కొంచెం మనం లోతుగా తలంచినట్లయితే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు గమనించండి. దేవుని బిడ్డలుగా ఏ విధంగా మనం కట్టబడుతూ ఉన్నాము? రాజులైన యాజక సమూహం మన అందరికీ సంబంధం ఉందనుకుని పోతున్నాం, కానీ నిజంగా ఆ విధంగా మనం కట్టబడుతూ ఉన్నామా? కట్టబడుతూ ఉన్నావా? కట్టబడుతూ ఉన్నామా? నాలుగో అధ్యాయం నేను చదువుతున్నాను, ఈ భాగాన్ని మీరు తర్వాత చదువుకోండి. పదకొండు నుంచి, మనమందరము విశ్వాస విషయంలో దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలో ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవార మగు వరకు ఆయన ఈలాగు నియమించెను. సంపూర్ణ ఏకత్వంలోనికి, అందుకనే యేసు ప్రభు వారి యొక్క స్థాయిలోకి, ఆ పరిశుద్ధతలోకి, ఆ స్థానములోనికి, ఆ రూపంలోనికి సంఘముగా నీవు నేను రావాల్సిన వారంగా ఉంటున్నాం. పేరు చెప్పుకుంటే కాదు, పేరు చెప్పుకుంటే కాదు. అందుకనే సమరూపము గలవారం అగు వరకు ఈలాగు నియమించినాడు. ఏలాగో పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు. చూసినారా? క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మం జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, ఎవరండి అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించ. కాపరులుగాను ఉపదేశ కాపరికి రెండు రకాల పనులు కనబడుతుంది, కాపరులు, ఉపదేశకులు. ఎందుకు అనంటే ఈ సంఘము క్రీస్తును కలింటి సమరూపములోనికి రావడానికి. అదే పేతురు ఏమంటాడు? పరిశుద్ధ సంఘముగా కట్టబడడానికి కొరకు అనుకో. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కట్టబడేటువంటి వారంగా ఉంటున్నామా, లేక ఏ విధంగా మనం కట్టుకుంటున్నాం? ఇంకొక మాట కూడా నేను మీకు గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాను తలస్తూ దేవుని దాసుల యొక్క విషయానికి వచ్చినాక ఒక ప్రత్యేకమైన విషయం మనకు కనబడుతుంది. మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయం మూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో, మేము దేవుని జతపనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమై ఉండంట. అందుకని కట్టేవాడు ఎట్లా కట్టుకుంటున్నాడో చూసుకోవాలా. కట్టేటువంటి వారు అక్కడ కూడా రాయబడింది, అక్కడ కూడా ఏది పేతురు పత్రికలు కూడా రాయబడింది, కట్టేవాడు తొట్టిల్లుచున్నారు అని అంట. కాబట్టి గమనించవలసిన సంఘముగా ఎంతసేపు ఉన్నా ఆత్మసమంటిక మందిరముగాను కట్టబడుతూ ఉన్నారు, కట్టబడుతూ ఉన్నారు. కట్టేవారు ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఎవరి ద్వారా అంటే దేవుని దాసుల ద్వారా కట్టబడడం. ఏ రూపములోనికి అనంటే క్రీస్తు కలంటక సంపూర్తులకు రావడానికి నాలుగు రకాల యొక్క పరిచర్య: అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులు. ఈ నాలుగు పరిచర్య ధర్మం జరగడానికి సంఘము ఆ విధానంలోనికి రావడానికి దేవుడు ఏర్పరచుకున్నాడు. కాబట్టి అవన అవగాహన కలిగి పాత నిబంధన ప్రకారము ఇశ్రాయేలు ప్రజలకు సేవ చేసే వాళ్ళు వారు, నూతన నిబంధనకు వచ్చినాక యేసు ప్రభు వారు మన ప్రధాన యాజకుడు. మనమందరం కూడా అంటే సంఘము సంఘము మనమందరం కూడా పరిశుద్ధ యాజకులు, రాజులు, యాజక సభ. ఎవరిని? దేవుణ్ణి ఆరాధించే విషయాల్లోనూ, దేవుని కొరకు జీవించే విషయాలు. అందుకనే ఆ మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం మొదటి చూడది, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దూషణ, కపటము ఇవన్నీ విడిచిపెట్టాలి. ఈ దినాలలో సంఘమని, రాజులమని, యాజకులమని, మనకున్నదని మనం చేస్తున్నామని చెప్పేటువంటి వారు ఆ స్థాయిలోనికి రావాల్సిన వారిగా ఉంటున్నాం. కాబట్టి ఈ విషయాన్ని మనం ఎరిగి ఉండి కార్యారంభము కంటే కార్య అంతము మేలు. నూతన నిబంధన ప్రకారము మనము కూడా పరిశుద్ధ యాజకులుగా ఉంటూ పరిశుద్ధ మందిరంగా కట్టబడాలి. కట్టబడుతున్నామా? ఏ విధంగా ఉన్నామో? చివరి దినాలలో ఉన్నాము. మనల్ని మనము పరీక్షించుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. ప్రియ తండ్రి, బాగా దీవించమని యేసు ప్రభువా నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి మీ అందరికీ.